మన మీద అన్యాయంగా పెట్టారు ఇది. అందుకనే అంతకుమించి ఇంకా సుప్రీంకోర్టులో ఇంకా పెండింగ్ నడుస్తూ ఉంది కాబట్టి అంతకుమించి వివరాలు నేను చెప్పలేము. ఏదైనా అంతిమంగా న్యాయం గెలుస్తుంది, న్యాయస్థానం మీద మాకు నమ్మకం.
150.
అన్యాయంగా మమ్మల్ని దాంట్లో ముద్దాయిలుగా చేర్చడం జరిగింది. అసలు మా పార్టీ కాదు, మాకు ఎలాంటి సంబంధం లేదు.
అన్న లోగో కనిపించట్లా.
కానీ నన్ను మా తమ్ముడిని ఇద్దరిని కూడా ముద్దాయిలుగా పెట్టడం, మేము సుప్రీంకోర్టుని ఆశ్రయించాం. సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం పోలీసు వారు విచారణకి ఎప్పుడు మిమ్మల్ని పిలిస్తే వెళ్ళాలని కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది.
అన్న లోగో కనిపించట్లా.
సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం ఈరోజు పోలీసు వారు మాకు నోటీస్ ఇచ్చి విచారణకి రావాలని కూడా కోరటం జరిగింది. ఆ కోరిక మేరకు ఈరోజు మార్నింగ్ వాళ్ళు కోరిన వెంటనే మార్నింగ్ 10 గంటలకి విచారణకి మేము వెళ్ళాం.
కర్ణ.
పూర్తిగా కూడా వాళ్ళు అడిగే ఏమైతే విచారణ చేశారో వాళ్ళు పూర్తిగా కూడా వాళ్ళకి సహకరించడం జరిగింది. దాదాపుగా ఒక 10-11 గంటలు మమ్మల్ని ఇప్పటిదాకా కూడా విచారణ చేశారు. మేము మళ్ళీ పోలీసు వారు పిలిచినా కూడా విచారణకు పోవటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము ఎక్కడ తప్పు చేయలేదు. పైన భగవంతుడు ఉన్నాడు ఖచ్చితంగా.
న్యాయం జరుగుద్ది. మేము ఎవరికి హాని చేయలేదు. ఇది రాజకీయ కక్షతోటి ఏదైతే మమ్మల్ని కావాలని ఇరికిచ్చారో ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాం. ఈ కేసుకు సంబంధించి పోలీసు వారు ఎప్పుడు పిలిచినా మేము వాళ్ళకి విచారణ కోసం ఎప్పుడు పిలిచినా కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. అన్నిటికీ వాళ్ళు ఏమడిగారు, దాదాపు 11 గంటలు ఈ కేసు గురించి విచారణ చేశారు. వాళ్ళకి అన్ని విధాలు కూడా సహకరించాం. అవసరమైతే మళ్ళీ పిలిచినా కూడా మళ్ళీ పోవటానికి కూడా ఏ విచారణకైనా ఏమడిగినా కూడా మేము చెప్పడానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే అన్యాయంగా పెట్టారు కాబట్టి మా వైపు ఏం తప్పులేదు కాబట్టి మళ్ళీ పిలిచినా కూడా వెళ్ళడానికి రెడీ.